హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి టమాటా పచ్చడి అండి. నిల్వ పచ్చడి చాలా బాగుంటుంది. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది మనకు సంవత్సరం అంతా నిలువ ఉంటుంది. మన ఉడకబెట్టి చేస్తే ఒక నెల అట్లా ఉంటుంది, నెల 2 నెలల మందం. మనకి ఇది సంవత్సరం అంత ఉంటుందండి. కాకపోతే దీని ప్రాసెస్ కొద్దిగా ఎక్కువ ఉంటుంది, కానీ ఓపిక కొద్దిగా చేసుకుంటే సంవత్సరం అంత ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం వేడివేడి అన్నంలో వేసుకొని తింటే కూరే అవసరం లేదు, అంత బాగుంటుంది. కడుపు నిండా అన్నం తినచ్చు ఈ పచ్చడితోటి, అంత బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని తయారు చూద్దాము. నేను ఒక 2 కేజీల టమాటాతోటి పెట్టి చూపిస్తా. 2 కేజీల టమాటాలు తీసుకొని మనం వాటర్లో వేసి బాగా కడుక్కొని వీటిని ప్యాన్ కింద ఒక పావు గంట అరగంట అన్నట్లు పెట్టుకొని వీటిని శుభ్రంగా తుడుచుకొని ఒక ప్లేట్లకు తీసుకోవాలి. తీసుకున్నాక వీటిని టమాటాలన్నీ అట్లా కోసుకోవాలి. ఒక టమాటాలో 4 వక్కలు చేసుకోండి, సరిపోతాయి. చూడండి అట్లా, ఎందుకంటే చిన్నగా కోసుకుంటే మనకు టమాటా నుంచి సూప్ ఎక్కువ వెళ్తుంది. అట్లా ఇట్లా పెద్దగా ఉంచుకుంటే మనకు అందులోనే ఇనికిపోతుంది, ఎక్కువ వెళ్ళదు సూపు. అందు గురించి 4 వక్కలే తీసుకోండి. పెద్ద టమాటా అయినా చిన్న టమాటా అయినా 4 వక్కలే చేసుకోండి. చూడండి అట్లా దాన్ని తొడిమె తీసేసి అట్లా చక్కగా కోసుకోవాలి. మళ్ళా టమాటాలు గట్టిగా ఉండాలి, ఎర్రగా ఉండాలి. అట్లున్న టమాటాలు చూసి తెచ్చుకోవాలి. చూడండి అన్నీ ఏ విధంగా కోసుకోవాలి. కోసుకున్నాక మనం ఇది టమాటా వస్తాం కిలోకు పావు కిలో చొప్పున ఉప్పు వేసుకోవాలి. నేను ఇక్కడ అరకిలోకు తక్కువ వేసుకుంటున్నా, పావు కిలోకు కొంచెం ఎక్కువ. ఇది కల్లుప్పు సరిపోయిందండి నాకైతే. చూడండి మెజరింగ్ కప్పుతోటి ఒక కప్పు మీద పావు కప్పు వేసుకోండి, కరెక్ట్ ఉన్నది. ఇప్పుడు దాన్ని అంతా కలిపేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకొని మనం ఒక డబ్బాలకు ఎత్తుకోవాలంతా. జాడిలోకి కానీ ఏదైనా ప్లాస్టిక్ డబ్బా అట్లాంటిది ఉంటే అట్లా దాంట్లో వేసుకోవాలి. వేసుకొని దాన్ని మనం ఒక 3 రోజులు ఊరనీయాలి. చూడండి క్యాప్ పెట్టేసి దాన్ని ఒక 3 రోజులు వదిలేస్తే మనకు చక్కగా అట్లా ఊరుతుందండి. ఇప్పుడు దాన్ని తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. చూడండి అంత వేసుకున్నాక ఇప్పుడు టమాటాలన్నీ మనం సపరేట్ చేసుకోవాలి పులుసు నుంచి. అందు గురించి వీటిని కొంచెం ఇట్లా టమాటాలన్నీ పిసుక్కోవాలి చేత. మనకు రసం అంతా అందులో పోయి వక్కలు రావాలి.
చూడండి, అట్లా పిండుకుంటే సరిపోతుంది. మరి బాగా నొక్కినట్టు పిండకండి, కొంచెం కొంచెం రసం ఉన్నా ఏం కాదు మనకు. అవి ఎండలో పెడతాం కాబట్టి ఎండకు ఎండి మనకు రసం అన్నది దాంట్లోనే ఇనుకుతుంది. చూడండి, అట్లా కొంచెం నొక్కి పెట్టినట్టు అవి అట్లా పిండుకోవాలన్నీ. చూడండి, అన్నీ అయ్యే విధంగా పిండుకొని ఇప్పుడు వీటిని పక్కకు పెట్టుకుందాం. చూడండి, ఇప్పుడు రసాన్ని సుతం పక్కకు పెట్టుకోండి పులుసుని. ఇప్పుడు చింతపండు ఒక బత్తాయికాయ అంత తీసుకోండి, లేకపోతే అర్ధపావు అంత తీసుకోండి. తీసుకుంటే సరిపోయిద్దండి. ఇప్పుడు వీటికి ఉన్న ఈనెలు, తొక్క ఇట్లా తెల్లగా ఉంటుంది కదా, బూసి బూసి అది అంతా లేకుండా తీసుకోవాలి. చూడండి, అట్లా అంత దాని ఈనెలన్నీ తీసుకోవాలి. పొట్టు అవి ఉంటాయి కదా, టమాటా అంతా శుభ్రం చేసుకోవాలి, చింతపండు అంతా శుభ్రం చేసుకోవాలి. అట్లా చేసుకున్నాక ఇప్పుడు దాన్ని పులుసులో వేసుకోవాలి. చూడండి, టమాటా పులుసు ఉన్నది కదా, అందులో వేసుకోండి. అట్లా వేసుకున్నాక ఒకసారి అంతా కలుపుకొని ఇప్పుడు మనం టమాటాలు ఊరేసిన డబ్బల్లే మళ్ళీ ఎత్తుకోవాలి. పులుసు అంతా అందులో పోసుకోవాలి మళ్ళా. చూడండి, అట్లా ఇప్పుడు అదంతా డబ్బాలోకి పోసుకొని మనం దానికి క్యాప్ పెట్టేసి పక్కకు పెట్టుకోవాలి. మనం టమాటాలు ఎండేదాకా పులుసును పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు టమాటాలు మనం అట్లా ఎండల్లే పెట్టుకోవాలి, ఇంట్లో ఫ్యాన్ కింద పెట్టద్దు ఆరయి. చూడండి, ఒక రోజంతా ఎండినాక మనం వీటిని ఒక ప్లేట్లకు, ఎడల్పు ప్లేట్ తీసుకోవాలి. తీసుకొని ఒక 5-6 రోజులు వీటిని బాగా ఎండబెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి కొద్దిగా అల్లం, కొన్ని ఎల్లిపాయలు, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి వీటిని మిక్సీ పట్టుకోవాలి.
ఇట్లా
అంటే అల్లం ఎల్లిపాయలు కలిసి అద్దపావు అవుతాయండి. దాన్ని పక్కకు ఉంచుకున్నాక ఇప్పుడు మనకు ఇవన్నీ ఎండిపోయినాయి కదా, చూడండి అట్లా ఆరినాయి. అట్లా ఇరిగితే ఇరగాలి, గలగల చప్పుడు వస్తుంది.
చేయబెట్టాలి. మంచిగా
ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకుందాం. చూడండి, అట్లా అవన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని ఫస్ట్ పౌడర్ లెక్క పట్టుకోవాలి.
చూడండి, ఫస్ట్ పౌడర్ లెక్క పట్టుకున్నాక ఇప్పుడు దాన్ని పక్కకు ఉంచుకొని మన చింతపండు వేసినాం కదా టమాటా పులుసులో, దాన్ని మళ్ళా ఒక ఎడల్పు గిన్నెలకు వేసుకొని లోతు గిన్నెలకు వేసుకున్నాక మనం ఒక టమాటా చింతపండు మాత్రమే తీసుకోవాలి. పులుసు పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మనం పట్టుకున్న పౌడర్ ఉన్నది కదా టమాటాది, అది అంత ఒకటేసారి అయితే మనం తిరుగుతుందో లేదో మిక్సీ గిన్నె, అందుగురించే కొంచెం వేరే తీసుకొని ఇప్పుడు కొద్దిగా అందులో టమాటా దాంట్లో చింతపండు వేసుకొని కొన్ని సగం వేసుకొని సగం ఆపుకోండి. ఇప్పుడు మనం టమాటా నీళ్ళుస్తాం, కొన్ని కొన్ని పోసుకుంటా మనం దాన్ని అంతా మెత్తగా పట్టుకోవాలి. చూడండి, అట్లా మెత్తగా పట్టుకోవాలి. పట్టుకున్నాక ముందుగా అంతా మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి. అట్లా చూడండి, మెత్తగా ఉంటేనే బాగుంటుంది పచ్చడి. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టి మళ్ళీ మనం తీసి పక్కకు పెట్టుకున్న పౌడర్ ఆయన తీసుకొని చింతపండు వేసేసుకొని ఇంకా కొన్ని టమాటా నీళ్ళు వేసుకొని దాన్ని సుధా మెత్తగా పట్టుకోవాలి. మనకు టమాటా నీళ్ళు ఎన్ని అవసరమో అన్నీ వేసుకోవాలి. టమాటా పులుసు మిగిలి ఉంటే ఏం కాదు, పక్కకు పెట్టేయండి. ఇప్పుడు అంతా రెండు కలిసి ఒక్క దాంట్లో వేసుకొని చూడండి, అట్లా ఉంటే సరిపోయిద్ది మనకు. ఆ లూజ్ ఉంటే సరిపోయిద్ది, బాగా గట్టిగా వద్దు, బాగా లూజ్ వద్దు. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టుకొని స్టవ్ అంటు పెట్టి ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ పల్లి నూనె అయినా లేకపోతే నువ్వులదైనా వేసుకోండి. వేసుకున్నాక ఆయిల్ కాగినాక కొన్ని మసాలా దినుసులు, ఒక 3 ఇలక్షీలు, ఒక 4-5 లవంగాలు, కొన్ని మిరియాలు అన్నీ కలిపి 2 స్పూన్ల పోపు దినుసులు, కొన్ని ఎండుమిర్చి వేసుకొని పోపు అంతా వేంపుకోవాలి. పోపులో వేసినవి ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు, కొన్ని ధనియాలు తీసుకున్న టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు కొన్ని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మెంతులు వేసుకొని అది పౌడర్ చేసి పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు ఆయిల్ కొంచెం చల్లారినాక మనం ఎల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఎల్లిపాయలు వేసేసుకొని ఇప్పుడు మనం ఫస్ట్ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అది వేసుకోవాలి. వేసుకొని అదంతా ఒకసారి పోపును కలుపుకోవాలి.
చూడండి, పోపు అంతా అట్లా కలుపుకున్నాక ఇప్పుడు జీలకర్రను మెంతుల పొడి, కొంచెం ఆవపిండి, కొంచెం ఒక హాఫ్ స్పూన్ పసుపు. ఆవపిండి ఆప్షన్ అండి, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే కిట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఇందులో ఆవపిండి వేసుడు ఏం అవసరం లేదు. ఇప్పుడు కారము ఒక ముప్పావు కప్పు మెదరింగ్ కప్పుతోటి, అది మనకు దగ్గర దగ్గర ఒక పావు కేజీ దాకా అవుతుందండి కారము. చూడండి, ఒకసారి అంతా కలుపుకోవాలి. కలుపుకున్నాక మన టమాటాది ఫస్ట్ పట్టుకున్నది ఉన్నది కదా, ఆ పేస్ట్ సుతం పోపులో వేసుకొని అంత ఒకసారి బాగా కలుపుకోవాలి. చూడండి, అట్లా చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనకి ఇది టిఫిన్ బాక్స్లలో వస్తాం, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ టిఫిన్ బాక్స్లలో వస్తాం పెట్టచ్చు. ఈ పచ్చడి అంతా బాగుంటుంది. ఇప్పుడు ఒక స్పూను ధనియా పొడి, ఒక హాఫ్ స్పూను గరం మసాలా వేసుకొని అంతొకసారి బాగా కలుపుకోవాలి. మనకి ఇది మసాలా ఫ్లేవర్ తోటి ఉంటుంది, చాలా బాగుంటుందండి పచ్చడి. ఇలా ఓసారి పెట్టి చూడండి, సంవత్సరం అంతా మనకు నిలువ ఉంటుంది. మనకి ఇది తిన్న కొద్దీ తినబుద్ధి అవుతుంది, బోర్ అన్నది అస్సలు కొట్టది. ఇంకా నెయ్యి ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకా నెయ్యి వేసుకొని తింటే ఇంకా సూపర్ ఉంటుంది. చూడండి, అంతా ఇప్పుడైతే నేను మిక్సింగ్ బౌల్లోకి తీసుకున్నా. అది మనకు నెక్స్ట్ డే వరకు ఊరి కొంచెం ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుంది కదా, నెక్స్ట్ డే వరకు చూడండి కొంచెం ఊరింది అట్లా. ఇప్పుడు మనం జాడీలోకి తీసుకోవాలి. చూడండి, ఒకసారి కలిపేసుకొని జాడీలోకి తీసుకుంటే టేస్టీ అయిన పచ్చడి రెడీ అండి. కొంచెం రిస్క్ అయినా ఇలా చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి పెట్టి చూడండి. ఏదన్నా జాడీలోకి తీసుకొని మనం స్టోర్ చేసుకుంటే సంవత్సరం అంతా నిలువ ఉంటుంది. చాలా టేస్ట్ ఉంటుందండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఈ పచ్చడి అయితే టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. తప్పక ట్రై చేయండి ఈ పచ్చడిని.